హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శరణ్య ఆనంద్కి కళ్ళలో పడిన పసుపు కుంకుమని తుడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద ఆనందంగా చూస్తూ ఉంటుంది శరణ్య వైపు. అప్పుడే శరణ్య బయటికి వచ్చి ఇలా చెప్తుంది, అమ్మవారికి నైవేద్యం పెట్టే టైం అయింది, ఒక 5 నిమిషాలు ఆగండి అని శరణ్య మళ్ళీ కర్టన్ వేసి లోపలికి వెళ్తుంది. ఆనంద వాళ్ళ అక్క అలాగే వాళ్ళ బావగారు వాళ్ళ ఆయన అందరూ కూడా లోపలికి వచ్చేస్తారు. సడన్గా చూసి ఆనంద భర్త చూసి ఇలా అంటాడు, ఆనంద నువ్వా అని అంటే, అవును ఆనంద ఇక్కడ అమ్మవారిలాగా ఎందుకు వచ్చిందంటే విగ్రహం పోయింది కదా, అందుకనే విగ్రహం వచ్చేదాకా అని ఇలా ఆనందని కూర్చోబెట్టాం అని చెప్తుంది. ఇంకా అంతలోనే ఇలా జరుగుతుందని అనుకోలేదు అని అంటే అప్పుడు శరణ్య ఇలా అంటుంది, ఆంటీ మంటగా ఉందా అంటే అప్పుడు ఆనంద అలా చూస్తూ ఉంటుంది. ఏమీ మాట్లాడకుండా తనని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది శరణ్యని చూసి. అలా మళ్ళీ మీరంతా బయటికి వెళ్ళండి అని అంటూ ఆనంద చెప్తుంది. అలా చెప్పేసరికి సరే అనేసి అందరూ కూడా కర్టన్స్ ఓపెన్ చేసి బయటికి వచ్చేస్తారు. అలా వచ్చేసి ఇంకా బయట శరణ్య నిలబడుతుంది, కానీ చాలా బాధపడుతూ ఉంటుంది. దర్శన్ని ఇక్కడ కట్టి పడేస్తారు. ఇక ఇక్కడేమో ఆనంద అలా కూర్చొని ఉంటుంది. సమీర లేచి చూస్తూ ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. అప్పటికే ప్రీతి హయగ్రీవం ఇద్దరు కూడా అక్కడికి వచ్చేస్తారు. వాళ్ళిద్దరూ అలా లోపలికి వస్తూ ఉంటారు. అక్కడ ఉన్న రౌడీలు ఇలా అనుకుంటూ ఉంటారు, అసలు అమ్మవారు లేకపోయినా వీళ్ళు ఎంతసేపు అని మేనేజ్ చేస్తారా వీళ్ళు ఇలా అని అనుకుంటూ ఉంటారు. అవునురా, అమ్మవారు లేకపోయినా బాగానే మేనేజ్ చేస్తున్నారు అని అనుకుంటూ ఆలోచించుకుంటూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శరణ్య ఇక్కడ ఆలోచించుకుని ఇలా అనుకుంటుంది, ఆయన ఇక్కడ నుంచి అమ్మవారి విగ్రహం తెస్తానని వెళ్ళారు, ఆయన ఇంకా రాలేదు, ఎంతసేపు అని చూస్తాం, ఒకసారి నేను వెళ్తాను అనేసి శరణ్య అక్కడికి వచ్చేస్తుంది. రౌడీలు అనుకుంటారు కదా అమ్మవారి విగ్రహం గురించి మాట్లాడేట ఆ మాటలు వింటుంది శరణ్య. వెనక్కి వాళ్ళు తిరిగి చూసేసరికి ఎదురుగా శరణ్య కనిపిస్తుంది. శరణ్యను చూసి సీరియస్గా వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. అప్పుడు శరణ్య అంటుంది, అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చింది మీరా, అమ్మవారి విగ్రహాన్ని మీరు తీసుకొచ్చారా అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళు అలా చూస్తూ కంగారు పడుతూ ఉంటారు. ఏయ్ ఏంటి నువ్వెందుకు వచ్చావు, నువ్వు ఆనంద కోడలివి కదా, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే, నేను వెళ్ళటం అంటూ జరిగితే విగ్రహాన్ని తీసుకొనే వెళ్తానురా, అంత ఈజీగా నేను వెళ్ళను అని శరణ్య అంటుంది. అలా అన్నాక ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటారు, ఏంటే నువ్వు తీసుకునేదేంటి, నీకేం విగ్రహం అంటారా అని నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే రేయ్ మీరు అమ్మవారి విగ్రహాన్ని దొంగతనం చేశారు, అంతేకాదు మా అత్తయ్య గారి పరువు తీయాలని చూశారు, మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టనురా అని శరణ్య ఇలా కొట్టడానికి చెయ్యెత్తుతుంది. అంతలో శరణ్యని ఆ పక్కన ఉన్న రౌడీ లాగి చంప మీద కొట్టేసరికి శరణ్య కింద పడుతుంది. ఇక అప్పుడే శరణ్య కింద పడి వాళ్ళని సీరియస్గా చూస్తూ ఉంటుంది. శరణ్య చేతి కింద 2 కర్రలు ఉంటాయి. వాటిని ఇలా చేయితో పట్టుకొని పైకి లేచి ఇలా అంటూ ఉంటుంది, నన్నే కొడతారా, విగ్రహాన్ని ఎక్కడ దాచిపెట్టారో మర్యాదగా చెప్తేనే మిమ్మల్ని వదిలిపెడతాను, లేదంటే వదిలిపెట్టను, చెప్పండిరా అని అంటూ శరణ్య అంటుంది. అప్పుడు వాళ్ళు మాత్రం అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే తన చేతిలో ఉన్న రాడ్తో కొడుతూ ఉంటుంది. ఇక ఇద్దరిని బాగా కొడుతుంది. కొడితే ఒకడు స్పృహ తప్పి పడిపోతాడు. ఇక ఇంకొకడేమో కత్తి తీస్తాడు. కత్తి తీస్తే ఇంకా అప్పుడు శరణ్య భయపడకుండా అలాగే అతన్ని ఇంకా రాడ్తో చెయ్యి మీద కొట్టేసరికి కత్తి కింద పడిపోతుంది. ఆ కింద పడిన కత్తిని తీసుకొని శరణ్య అతని పీక మీద పెట్టి చెప్తావా చెప్పవా, ఎక్కడ దాచిపెట్టా విగ్రహాన్ని చెప్పరా అని అంటే చెప్తాను మేడం చెప్తాను అని అంటూ అనేసరికి ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని అంటే చెరువు దగ్గర నీళ్ళలో పడేశాం మేడం అని చెప్తే అవునా నీటిలో పడేశారా, ఎక్కడ పడేశారు, పద చూపిద్దు గాని అని శరణ్య అంటుంది. ఇక అప్పుడే సరే అని చెప్పేసి ఇక పట్టుకొని కార్ దాకా తీసుకొచ్చి ఇంకా కార్ తాళాలు తన చేతిలోకి తీసుకొని అతను కూర్చున్న తర్వాత మళ్ళీ అక్కడ నుంచి వచ్చి శరణ్య కూర్చుంటుంది. ఇంకా తను కూర్చుని కార్ కీస్ ఇచ్చి పద తీసుకుపా, ఎక్కడ పడేస్తారో అక్కడికి తీసుకెళ్ళు అని అంటే సరే అని అతను తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక్కడేమో రౌడీ పడిపోయి ఉంటాడు కదా, వేరే వాడు వచ్చేసి లేపుతాడు. ఏమైందిరా అంటే ఆనంద కోడలు వచ్చి నన్ను కొట్టి పడేసిందిరా, ఇంకా మనోని తీసుకొని పోయింది, పద వెళ్దాం అనేసి ఇద్దరు ఫాస్ట్గా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. దర్శన్కి స్పృహ వస్తుంది. స్పృహ వచ్చి తాళ్ళు చేతులు అన్నీ కట్టేసి ఉంటాయి కదా, ఆ తాళ్ళని విప్పుకోవటానికి చూస్తూ ఉంటాడు. ఇలా విప్పుకోవటానికి చూస్తూ ఉంటే అవి రాదు. ఇంకా దర్శన్ అలా కష్టపడుతూ ఉంటాడు. ఇక శరణ్య అక్కడ చెరువు దగ్గరికి కారులో వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక ఆనంద అక్కడ కూర్చొని ఉంటుంది కదా, ఆనందని చూడటానికి ప్రీతి అలాగే హయగ్రీవం వచ్చేస్తారు. లోపలికి వచ్చేస్తూనే ఇలా అంటూ ఉంటారు. ఇంకా ప్రీతి చూసి అలా ప్రీతి అలాగే హయగ్రీవం చూసి హయగ్రీవం అంటాడు, అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదా అని అంటే ఇంకా అప్పుడే దగ్గరికి వెళ్ళిన ప్రీతి ఇలా అంటుంది, అమ్మవారు చాలా బాగున్నారని హయగ్రీవం చెప్తే అవును అమ్మవారి లాగానే లేదు, అంటే ఒక మనిషి వచ్చి కూర్చున్నట్టుగా ఉంది అని ప్రీతి అంటే అప్పుడే వాళ్ళ మావయ్య వాళ్ళు అందరూ సీరియస్గా చూస్తూ అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, నేను ఎవరు రమ్మని చెప్పారు అని కోపంగా అరవటంతో ఇక అప్పుడు వాళ్ళ అత్తయ్య మాత్రం రోహిత్ వాళ్ళ అమ్మ మాత్రం టెన్షన్గా చూస్తూ ఉంటుంది, ఇది ఎందుకు వచ్చిందో ఏం చేస్తుందో అనేసి. ఇంకా అప్పుడు ప్రీతి అంటుంది, విగ్రహం గురించి అందరూ బాగా మాట్లాడుకుంటున్నారు, అదే ఈ షాపింగ్ మాల్ గురించి విగ్రహం గురించి గొప్పగా చెప్పుకుంటారు, అందుకనే మేం కూడా చూద్దామని వచ్చాము అనేసి చెప్పగానే ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు అందరూ. ఇంకా అంతే, అమ్మవారు చాలా బాగున్నారు అనేసి ప్రీతి అలా చూస్తూ దగ్గరికి వెళ్తుంది. దగ్గరికి వెళ్ళి ఆనందని కోపంగా చూస్తూ ఇంక దండం పెట్టుకుంటుంది. దండం పెట్టుకుని అలా చూస్తూ ఉంటే అందరూ కూడా తను ఏం చేస్తుందా అనేసి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అయినా సరే అలాగే తనని చూస్తూ ఉంటారు. ఇంకా అప్పటికి దండం పెట్టుకున్నట్టుగా చేసి కింద మెల్లిగా తేలు చిన్న డబ్బాలో తేలు తీసుకొస్తుంది. ఆ తేలుని కింద వదిలేస్తుంది. ఇక ఆ తేలు కూడా ఆనంద కాలు దగ్గరికే వెళ్తూ ఉంటుంది. పక్కనే పూజారి మంత్రాలు పూజ చేస్తూ ఉంటాడు. కానీ తేలుని చూడడు. ఆనంద కాలు దగ్గరికి వెళ్తూ ఉంటుంది తేలు. ప్రీతి మళ్ళీ వచ్చి యాస్టీస్గా తన ప్లేస్లో నిలబడుతుంది. ఏదో గొడవ చేస్తుంది అనుకుంటే ఏం చేయలేదు కదా అని ఆనంద వాళ్ళ అక్క కూడా అనుకుంటూ అలా చూస్తూ ఉంటారు అందరూ. ఇక అప్పుడే ఆనంద కాలు దగ్గరికి తేలు వెళ్ళిపోయి కుడుతూ ఉంటుంది. ఇక తేలు ఎంత కుట్టినా సరే ఆనందం మాత్రం కదలకుండా కూర్చుంటుంది. కళ్ళు ఇలా మూసుకుపోతూ ఉంటాయి. అయినా సరే లేచి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా చాలాసేపటికి తేలు మళ్ళీ కుట్టి కుట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు తేలు అంత కుట్టినా ఏమీ చలనం లేకుండా అలా కూర్చుందేంటి అని హయగ్రీవం ప్రీతితో అంటే ప్రీతి అంటుంది, దాని ఆ నొప్పి కంటే కూడా ఇక్కడ పరువు ముఖ్యం కదా, అందుకనే అలా కూర్చుంది అని ప్రీతి నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక తనకి ఆనందకి కళ్ళు ఇలా మూసుకుపోతూ ఉంటాయి. ఇక వెంటనే పూజారి అక్కడి నుంచి వెళ్తున్న తేలును చూసి అమ్మో తేలు తేలు అని అంటాడు. అలా అనేసరికి అందరూ అక్కడ నుంచి ఫాస్ట్గా ఆనంద భర్త వాళ్ళందరూ వెళ్ళి తేలుని ఒక దాని మీదకి తీసుకొని తీసుకువెళ్తాడు బయట పారేయటానికి. ఇంకా ఆ తేలుని తీసుకొని బయటికి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు టెన్షన్ పడుతూ ఆనంద వాళ్ళ అక్క ఆనందని చూస్తూ ఉంటుంది. ప్రీతి నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక ఆనందకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇంకా అలా నొప్పితో భరించలేకపోతూ ఉంటుంది. ఇక ఇక్కడేమో దర్శన్ తనకి కట్టేసిన తాళ్ళని విప్పుకోవటానికి చూస్తూ ఉంటాడు. శరణ్య ఏమో ఇంకా కారులో వచ్చిన తర్వాత అక్కడ కారులో నుంచి దిగి ఇలా కారులో నుంచి కూర్చున్నప్పుడే పీక మీద కత్తి పెడుతుంది కదా, చెప్పరా చెప్పు, విగ్రహం ఎక్కడ చెప్పు అని అంటే చెప్తాను మేడం దిగండి అని అంటే సరే అని కారులో నుంచి దిగుతారు. దిగిన తర్వాత చెప్పు ఏ ప్లేస్లో పడేసావు చెప్పు అని అంటే ఇంకా చెప్తాను అనేసి ఒక్కసారిగా గట్టిగా విజిల్ వేస్తాడు. విజిల్ వేసేసరికి అక్కడ ఉన్న రౌడీలందరూ కూడా వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళని చూసి శరణ్య షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. మరి ఆ రౌడీలు శరణ్యని కూడా కట్టి పడేస్తారా, లేదంటే దర్శన్ వచ్చి తనని కాపాడతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది, అసలు షాపింగ్ మాల్కి తీసుకెళ్తారా లేదా, లేదంటే ఆనందాకి తేలు కొడుతుంది కదా, ఆ నొప్పితో ఆనంద బయటపడిపోతుందా, జనాలు తప్పుగా అనుకుంటారా, వీళ్ళు విగ్రహం తీసుకుపోయి వాళ్ళు మెచ్చుకుంటారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.